నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఈరోజు శనివారం నుంచి జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు కువైట్లోని అన్ని ప్రాంతాలలో, కువైట్లోని ఆరు గవర్నరేట్లు ఉంటే గవర్నరేట్లలోని అన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నప్పుడు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి, అలాగే ఆ యొక్క ప్రాంతాలలోని సెకండరీ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు నిర్వహణ కోసం కొన్ని ప్రాంతాలలో ఈ రోజు నుంచి జనవరి పద్దెనిమిది వరకు విద్యుత్ నిలిపివేయబడుతుందని చెప్పేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి పనులు ప్రారంభమవుతాయి, సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగుతాయి. ఈ యొక్క పనులు జరిగేటప్పుడు మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, రాబోయే వేసవికాలం ఏదైతే ఉందో వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని కువైట్ దేశవ్యాప్తంగా సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మేము నిర్వహణ పనులు, రిపేర్ల పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి, వేసవి కాలంలో కువైట్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడే ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లను సిద్ధం చేస్తే గాని ఏదైనా ఇబ్బందులు తలెత్తినా సరే కానీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లను వినియోగిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి ఈ రోజు నుంచి జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.